ఎట్ ఇస్తామన్నా ఎట్లిస్తాం గద్దర్కి ఎట్లు చెప్పండి అని భావాజాలమైంది ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మడ్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్లు పక్కా ఏం మా కార్యకర్తలను మా కార్యకర్తలను చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాట పాడిన వ్యక్తి గద్దర్ అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్ ఎట్లిస్తాం మీరు వంతం ఇస్తే తవారుసు భయపడే ప్రసక్తి లేదు వెనుకపోయే ప్రసక్తి లేదు వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ పాటాకిజే అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ బాబు గద్దర్ మా హత్య కార్యకర్తలు హత్యాయించి ఎన్ఏ ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మటర్ చేసిండు అటువంటి వ్యక్తిని ఏ విధంగా అవుతారు ఇవాళ ఇది ఈ రాష్ట్రము వారు పవి కూడా అప్పుడు తెలంగాణకు మరి అప్పుడు ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము ఈ ప్రాంతము ఆ ప్రాంతం అని చెప్పి ఎటువంటి ఆలోచన ఉండదు ఈ రాష్ట్రానికి ఇవ్వాలే ఈ రాష్ట్రానికి ఇద్దని ఎక్కడ ఉండదు ఇవన్నీ మన తెలంగాణ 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 సెంటిమెంట్ను మీరు రగిలిసినా తెలంగాణ ప్రజలు అన్ని తెలుసు ఎవరు తెలంగాణ సెంటిమెంట్తో లాభపడ్డరు ఎవరు అమాయకుయాలు బలై పేరు ఇవాళ ఎవరు లాభపడ్డారు ఇలా ఎవరి వల్ల తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నది ఎవరు నిజమైన తెలంగాణ కోసం ఇవాళ బిల్లును ప్రవేశపెడితే సపోర్ట్ చేసేరు ఎవరికి సపోర్ట్ ఏ పార్టీ సపోర్ట్ వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చేది అన్ని తెలంగాణ ప్రజలు తెలిసి బట్టే ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజలు మద్దతున్నారు ఎట్టిస్తామన్నా ఎట్లా గద్దరగా ఎట్టిస్తాం చెప్పండి అని భావాచాలమైంది ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మంటర చేసిన వ్యక్తులు ఆయనే ఎట్టిస్తామేమో పక్కా ఏం మా కార్యకర్తలను మా కార్యకర్తలను చంపితే మా కార్యకర్తలను చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి గద్దర్ అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్ ఎట్లు ఇస్తాం మీరు వంశం ఇస్తామేం దారుసు భయపడే ప్రసక్తి లేదు ఎనగబోయే ప్రసక్తి లేదు వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ పాంతా అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ బాబాచర్ అన్న గద్దర్ మా కార్యకర్తను హత్యాయించి ఎన్ఏరీ చేసింది గద్దర్ గారి మీద అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మటర్ చేసిండు అటువంటి వ్యక్తిని ఏ విధంగా అమ్ముతారు ఇవాళ ఇది ఈ రాష్ట్రము వారు పవిత్ర కూడా శ్రీ తెలంగాణకు అప్పుడు ఏమన్నారు ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము ఈ ప్రాంతము ఆ ప్రాంతం అని చెప్పి ఎటువంటి ఆలోచన ఉండదు ఈ రాష్ట్రానికి ఇయాలే ఈ రాష్ట్రానికి ఏదని ఎక్కడ ఉండదు ఇవన్నీ మళ్ళీ తెలంగాణ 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 సెంటిమెంట్ను మీరు రగిలిసినా తెలంగాణ ప్రజలు అన్ని తెలుసు ఎవరు తెలంగాణ సెంటిమెంట్ తో లాభపడ్డరు ఎవరు బలే బలైపోయి వాళ్ళ ఎవరు లాభపడ్డరు ఎవరి వల్ల తెలంగాణ రాష్ట్రం అభివృద్ది చెందుతున్నది ఎవరు నిజమైన తెలంగాణ కోసం ఇవాళ బిల్లును ప్రవేశపెడితే సపోర్ట్ చేసారు ఎవరికి సపోర్ట్ ఏ పార్టీ సపోర్ట్ వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చేది అన్ని తెలంగాణ ప్రజలు తెలిసి బట్టే ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజలు మద్దతు ఇస్తారు